Welcome to RS creations farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి ప్రతి శనివారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి వచ్చేసి. మన మార్కెట్లోకి వెళ్ళి ఈ వారం మేకల రేట్లు కానీ పొట్టెల పిల్లల రేట్లు కానీ తెలుసుకుందాం. పొట్టెల పిల్లలు స్టార్ట్ అయినాయండి. పొట్టెల పిల్లలు వస్తున్నాయి మార్కెట్లోకి. మీకు ఎవరికైనా పొట్టెల పిల్లలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ వ్యాపారస్తుల దగ్గర కానీ రైతుల దగ్గర కానీ ఇప్పించే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మేకలు కానీ గోళ్ళు కానీ బాగానే వచ్చినాయి ఈ వారం. పొట్టెల పిల్లలు కూడా ఎక్కువ వస్తున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా రావడం జరుగుతుంది. ఓకే, మార్కెట్లోకి వెళ్ళి రేట్లు తెలుసుకుందాం. మేకలు ఉన్నాయి, మేకలు మాత్రం జబర్దస్త్ ఉన్నాయండి. పిల్లలు ఎన్ని మేకలు ఎన్ని అనగా బాబుని తెలుసుకుందాం. బాబు ఎన్ని మేకలు తెచ్చినావు ఇలా?
మేకలు 30 మేకలు.
30 మేకలు తెచ్చినావు. పిల్లలు ఎన్ని ఉన్నాయి? 10 పిల్లలు. 30 మేకలు 10 పిల్లలు కాళ్ళ కింద వేసి 30 మేకలకి ఏం రేటు చెప్తున్నావే?
11.5 చెప్పు.
13.5 చెప్తున్నావు. కొన్ని విడివిడిగా అమ్ముతున్నట్టు కదా.
14 అవుతుంది. పెద్ద పెద్ద
పెద్ద పెద్ద మేకలు 14 నుంచి 15 దాకా అమ్ముతున్నావు. ఓకే,
అన్ని జత అయితే అట్లా.
లాట్ మీద అయితే 13 తోటి ఇస్తావు. ఇది ఈ రకం ఉన్నాయండి మేకలు. 10 పిల్లలు కాళ్ళ కింద వస్తే 30 మేకలు ఉన్నాయి. కొన్ని విడివిడిగా అమ్ముతున్నారు. లాట్ మీద అయితే 13 తోటి ఇస్తున్నారు. కానీ విడివిడిగా అమ్మే మేకలు పెద్ద మేకలు మాత్రం 15,000 తోటి అమ్ముతున్నారు. అంటే ఈ రకం ఉన్నాయి మేకలు అయితే ఆ సైజు ఉన్నాయి. ఎల్వాడు మేకలు ఇవన్నీ. 30 మేకపోతులు అండి. ఈ రకం ఉన్నాయి పోతు పిల్లలు అయితే. ఈచ్ వన్ 11,000తో చెప్తుండ్రు, 22,000 జత చెప్తుండ్రు. 30 పోతులు. ఎల్వాడు మేకలు అండి ఇవి కూడా. ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు ఉన్నాయి అనగా అడిగి తెలుసుకుందాం. మేకలు మాత్రం ఈ రకం ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి. అన్న ఎన్ని మేకలు వచ్చినాయి?
అన్నవి 18 మేకలు ఉన్నాయి.
18 మేకలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
14 పిల్లలు ఉన్నాయి అన్న.
14 పిల్లలు ఉన్నాయా? ఇవి మరక పిల్లలు అలానేనా?
ఇవి అన్న
ఇవి అలానేనా? ఓకే, ఏం రేట్ చెప్తున్నావు ఇవి?
అన్న 13,000 తోటి ఇస్తా.
13,000తో ఇస్తావా?
పిల్లలు కాళ్ళ కింద.
10 పిల్లలు కాళ్ళ కిందనా?
14 పిల్లలు కాళ్ళ.
సారీ, 14 పిల్లలు కాళ్ళ కింద. మేకలు ఎన్నింటివి?
18 ఉన్నాయి.
18. 14 పిల్లలు 18 మేకలు అంటే ఈ రకం ఉన్నాయి. 13,000తో ఇస్తా అంటుండు. కొద్దిగా మరకపార ఎక్కువ ఉంది. ఇలాంటి జతలేనా? రెండు కలిసి ఒకటా? అదే అదే, ఓకే ఓకే రైట్. మరక పిల్లలు జతలు అంటుండే. 6 కలిసి 3 మేకలు. రైట్, ఈ రకం ఉన్నాయండి. 13,000తో ఇస్తాడు. 14 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి.
రెండు మేకలు 4 పిల్లలు అండి. ఈ రకం ఉన్నాయి పిల్లలు అయితే. ఈ మేకపోతులు అలాగ ఉన్నాయి. ఈ రెండు మేకలకు 4,000కి ఏం ధర చెప్తున్నావు? 26,000 చెప్తున్నాం. అంటే ఒక రెండు పిల్లలు ఒక మేక 26,000. బాగా బాగా అనిపిస్తుంది రేటు. ఓకే, ఈ రెండు నల్లపోతులకి ఏం ధర ఉంది? 18,000 కోటి. 36,000 జత చెప్తున్నాండి. మేకపోతులు వచ్చేసి ఈ రకం ఉన్నాయి. కొద్దిగా హెవీ రేట్స్ ఉన్నాయి చెప్తారు. ఏల్వాడు మేకలు అండి, మంచి సైజు ఉన్నాయి మేకలు అయితే. ఏల్వాడు పనిచేస్తాయి ఇవి. అన్న ఎన్ని మేకలు తెచ్చిన ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
15 మేకలు ఉన్నాయి, 6 ఇళ్ళు ఉన్నాయి. కాళ్ళ కింద 13,000 కాడికి చెప్తున్నా.
ఓకే, 15 మేకలు, పిల్లలు వచ్చేసి 6,000 కాళ్ళ కింద వస్తున్నాయి. 13,000తో ఇస్తావు. ఓకే, ఈ రకం ఉన్నాయండి మేకలు. ఏల్వాడు మేకలు ఏల్వాడు పనిచేస్తాయి. ఇలాంటి పిల్లలు 6,000 కాళ్ళ కింద వస్తాయి. 15 మేకలు ఉన్నాయి. కొన్ని సూటి మేకలు ఉన్నాయన్నా?
మిగతా అన్ని చూడుతోటే ఉన్నాయి, 6 ఇళ్ళు.
అన్ని సూడియేనా? 13,000తో ఇస్తా అంటున్నాండి మేకలు.
ఇంకా 200 తక్కువ అయినా ఇస్తా.
ఇంకా 200 అటు ఇటు అన్నీ ఇస్తావు. సైజు మంచిగా ఉన్నాయండి మేకలు అయితే. ఏలువాటు పనిచేస్తే ఎంత లేత మేళ మంచిగా ఉంది, బాగుంది మేక.
మొత్తం లేత మాలే.
ఇవన్నీ విడివిడిగా అమ్ముతారు అండి మేకలు. 13,000 14,000తో అమ్ముతారు మేకలు ఇవన్నీ. అంతేనా? ఈ రకం ఉన్నాయి మేకలు 13,000 14,000 సింగిల్ సింగిల్ అమ్ముతారు. అమ్మ నమస్తే. మన సబ్స్క్రైబర్ కాడికి ఇప్పించడం జరిగిందండి. ఈచ్ వన్ పిల్ల 9,000 అండి, 18,000 జత. ఈ రకం ఉన్నాయి పిల్లలు వచ్చేసి. తడకపల్లి మా పక్కూరే, మామవుతాడు. ఇవన్నీ సడ మేకలు అండి. 12,000 13,000 అమ్ముతారు. జర మీడియం సైజు ఉన్నాయి. ఇవైనా అవైనా 12 13,000తో అమ్ముతారు. ఇవి కూడా సడ మేకలు. పిల్లలు ఏం లేవు వీటికి. తమ్ముడు ఎంత చెప్తున్నావు మేకపోతు? 20 చెప్పమని చెప్పాడు మీ డాడీ. ఎంత గీమని మరి? మీ బాబుని వెళ్తావా? ఆగా ఉన్నాడు, పట్టుకో పట్టుకో పట్టుకో. బిగ్ సైజ్ అండి, పెద్ద సైజ్ మేకపోతు 28,000 చెప్తారు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. స్కూల్కి ఎందుకు పోలే మరి వాళ్ళు? నవ్వుతాడు. ఇవన్నీ పని చేయాలి బిడ్డ, స్కూల్కి పోవాలి. ఏం పేరు నీ పేరు? మహేందర్. ఎవరు మీది?
మల్లిపల్లి. ఓకే, 45 మేకలు అండి. పిల్లలు 20 పిల్లలు ఉన్నాయి. ఇలాంటి పిల్లలు వస్తాయి కాళ్ళ కింద. ఇలాంటి పిల్లలు 20 పిల్లలు ఉన్నాయి. మేకలు మాత్రం 40 ఉన్నాయి. 45 సారీ. రేట్ ఎంత చెప్పిండు ఇవి? రేట్ ఎంత చెప్పిండు?
14.
14 చెప్పిండు. 12 తోటి ఇస్తాడు కదా, 13 తోటి ఇస్తాడు కదా, 13 తోటి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉన్నాయి మేకలు. 20 పిల్లలు కాళ్ళ కింద వస్తాయండి. ఇలాంటి పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. కాకపోతే అంత లాట్ ఎవరు అడుగుతలేరు, సింగిల్ సింగిల్ అడుగుతారు, పెద్ద లాట్ కాబట్టి.
45 మేకలు 45కే ధర, 19 పిల్లలు కాళ్ళ కింద.
19,000 కాళ్ళ కింద.
మళ్ళీ 45కే ధర, 45 మేకలు ఉంటాయి. 45కే ధర
45 కదా, అంటే 5 మేకలు కాళ్ళ కింద ఇస్తావా?
మళ్ళీ కిందనే,
ఐదు మరకలు కాళ్ళ కింద వస్తాయి, 19 పిల్లలు కాళ్ళ కింద వస్తాయి.
మళ్ళీ 19 పిల్లలు కాళ్ళ కిందనే.
ధర ఏంది?
13 చేద్దాం.
13తో వచ్చేస్తావా? ఓకే, ఎనీ టైం మేకలు చేస్తుంటారు అండి వీళ్ళు. పెద్ద సైజు, మీడియం సైజు అన్ని రకాల మేకలు చేస్తుంటారు. బ్రదర్ నెంబర్ మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. అన్న నేను నెంబర్ ఒకసారి చెప్పు.
8096868920.
8096868920. ఏదో ఊరు ఉండే మనది, దౌలతాబాద్.
దౌలతాబాద్.
ఓకే, దౌలతాబాద్ అని ఎనీ టైం వీళ్ళ దగ్గర మేకలు ఉంటాయండి. ఏలువాడు మేకలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఏలువాడికి పనిచేస్తాయి వీళ్ళ దగ్గర మేకలు. 40, 50 పోతు కూడా ఆన్లైనా? ఈ పోతు కూడా అదే ధరకి ఇస్తూ ఉంటున్నాడు. పెద్ద పోతు, పెద్ద సైజు మేకపోతు. రెగ్యులర్గా ఉంటాయండి వీళ్ళ దగ్గర మేకలు, ఏలువాడు మేకలు. ఓకే, 10 మేకపోతులు ఉన్నాయా? 10 మేకపోతులు ధర అయితే చెప్తున్నా 1,20,000, 12,000 కూడా చెప్తున్నాం. ఓకే, లోకల్ పోతులేనా ఇవి? లోకలేనా? ఓకే, లోకల్ మేకపోతులు అంటే 1,20,000 చెప్తున్నారు. ఈచ్ వన్ 12,000 కూడా చెప్తున్నారు. ఈ రకమైన పోతులు అయితే వాళ్ళు చెప్పిందే ఫైనల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పిల్ల మేకలు అండి 17,000 కూడా ఇస్తాడు. ఈ రకమైన మేకలు అయితే ఒక పిల్ల ఒక మేక 17,000 చెప్తాడు సార్, చెప్తుండు. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. మేకపోతే ఎంత అయిపోయిందా?
రేటు కాలే మాట్లాడుతున్నా.
మాట్లా 21 చెప్పినావా?
21 చెప్పిన.
ఓకే, పిల్ల మేక 17,000 చెప్పినావు కదా, రైట్. 20,000కి ఇస్తా అంటుండు మేకపోతు. కాకపోతే వాళ్ళు 18 అడుగుతారు. విడివిడిగా అమ్ముతున్నారండి. ఏలువాడు మేకలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఈచ్ వన్ మేక 14,000 13,000 తోటి అమ్ముతారు ఇవి. ఈ రకం ఉన్నాయి మేకలు అయితే ఏలువాటు పనిచేస్తాయి. 14,000, 13,000, 12, 10,000 కాడ మొదలు పెడితే 15,000 దాకా అమ్ముతున్నారు మేకలు ఇలా. అదేనా?
15,000, 15, 16 అట్లా.
అదే అదే. ఓకే, ఇవన్నీ మేకపోతున్నాయండి. ఒకటి ఎంత చెప్పిండు ఇవి? 12,000 చెప్పిండు కదా. ఈచ్ వన్ మేక 12,000 కూడా చెప్పిండండి.
లాస్ట్ ఆయన 10 కాడికి అడిగారు, మేము 10,000 11.5 ఇవ్వమని మేము అన్నాం.
ఓకే, 10.5కి మాడా?
11.5 మేము అడిగినాం, ఆయన 10,000 తోటి అడిగిపోయాడు.
Okay okay, right right right. Each one మేకపోతు 11.5కి ఇస్తా అంటారు. వాళ్ళు మాత్రం 10,000తో అడిగిరట. ఈ రకమైన మేకపోతులు వచ్చేసి 20,000 జత అడిగిరి పెట్టి ఇయ్యలే అతను. 22,000కి ఇస్తా అంటాడు. ఎంత అయిపోయినావు? 30. ఎన్ని సంవత్సరాల పోతుంది ఇది?
2 సంవత్సరాలు.
రెండేనా? పెద్ద సైజు మేకపోతే అంటే 30,000 చెప్తాడు. అవునన్న, యూట్యూబ్ RS creations farming. ఈ రకం ఉంది మేకపోతే వచ్చేసి 30 అంటే బాగా చెప్తున్నట్టున్నావు కానీ ఉన్న రేటేనా?
ఉన్న రేటే ఇక 1000 అటు ఇటు. కొనుగోలు ఉంటే 1000 కాడికి.
అదే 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 అదే. ఏల్వాడు మేకలు అండి, పెద్ద సైజు ఉన్నాయి మేకలు అయితే. మేకపోతు కూడా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడే దిగిన మేకలు ఇవి. ఏల్వాటు పనిచేసే మేకలు ఇవన్నీ 14-15 వేలు దాకా అమ్ముతారు ఇవి. వాళ్ళు ఇప్పుడే దిగరు కాబట్టి. అన్న ఎన్ని మేకలు ఉన్నాయన్నా?
ఇవా 40 దాకా ఉంటాయి.
40 దాకా ఉన్నాయి. పిల్లలు 20 ఉన్నాయా?
పిల్లలు 20 ఉన్నాయి, 20 20 చిల్లర
20 పిల్లలు కాళ్ళ కింద 40 మేకలకి ఏం ధర చెప్తున్నావే?
18 తోటి చెప్పు.
18 చెప్తున్నా. బిగ్ సైజ్ మేకలు అంటే పెద్ద సైజ్ మేకలు ఉన్నాయి. వీళ్ళు ఎనీ టైం మేకలు తెస్తుంటారు, మేకలు కానీ గొర్రెలు కానీ తెస్తుంటారు. 20 పిల్లలు కాళ్ళ కింద చేసి 18,000కు ఒక మేక చెప్పారు ఇవి. ఈ రకమైన మేకలు అయితే వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు అంటే ఇవి కూడా పిల్లలే అండి. ఇలాంటి పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. విడివిడిగా అమ్ముతారు అండి. 12,000 13,000 కూడా అమ్ముతారు మేకలు ఇవి. 14.5 చెప్పినా ఈ రకం ఉన్నాయండి మేకపోతు. 14.5 చెప్తాడు ఈచ్ వన్ మేకపోతు. ఓకే, ఈ వారం మేకలు అయితే తక్కువ వచ్చినాయండి. పెద్ద లాట్లు ఏం రాలేవు, ఒక 4-5 లాట్లు వచ్చినాయి. మీకు ఎవరికైనా మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టెలు కానీ కావడానికి కాంటాక్ట్ కానీ ఖచ్చితంగా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తా. ఏలువాటు మేకలు కానీ చదువుకోవడానికి పిల్లలు కానీ. ఈ వారం గొర్రె పిల్లలు కూడా వచ్చినాయండి. ఇప్పుడు గొర్రె పిల్లల వీడియో తీసాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేకల వీడియో అయిపోయింది. పోయినా ఎన్ని పోయినా ఏమన్నా?
2-3 పోయినాయి.
2-3 13 13 అమ్మినా? Okay right.